రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి telangana వ్యాప్తంగా ఉద్యోగులకు సంబంధించి కీలక మీటింగ్ పెట్టడం జరిగింది ఉద్యోగ సంఘ నాయకులందరూ కూడా. సో వీరు ఏం చెప్తున్నారంటే, ప్రభుత్వ చొరవతోనే ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం. పిఆర్టీయూ టీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీపాల్ రెడ్డి. రాష్ట్రంలోని గురుకులాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం ప్రభుత్వం చొరవ చూపాలని పిఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు పింగళి శ్రీపాల్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రభుత్వ హామీ మేరకు ప్రాథమిక పాఠశాల హెచ్ఎంల సంఖ్యను పదివేలకు పెంచాలని కోరు పేర్కొన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం సో సోమశిలలో పిఆర్టీయూ టీఎస్ రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల సమావేశం అయితే జరిగిందనమాట. ఇందులో మనకి జీవో నెంబర్లు పదకొండు పన్నెండులను సవరిస్తూ బీఈడీ అర్హత ఉన్న ఉపాధ్యాయులకు ప్రాథమిక పాఠశాల హెచ్ఎంలుగా పదోన్నతి ఇవ్వాలని, ఇక్కడ సిపిఎస్ను విధానం రద్దు చేసి రెండు వేల మూడు డిఎస్సి అభ్యర్థులకు పాత పెన్షన్ వర్తింపచేయాలని, పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలు ఇవ్వాలని పేర్కొన్నారు. పిఆర్సీలో రెండు వేల ఇరవై మూడు నుంచి ఆ లాభం వచ్చేలా యాభై శాతం ఫిట్మెంట్ వర్తింపజేయాలని, సర్వీస్ రూల్స్ వెంటనే ఇప్పించి ఎంఈఓలు, జూనియర్ లెక్చరర్లు తదితరులు కూడా ఉపాధ్యాయులకు అవకాశం కల్పించాలని కోరారు. మూడు వందల పదిహేడు జీవో వల్ల నష్టపోయిన ఉపాధ్యాయులకు వెంటనే వారి సొంత జిల్లాలకు పంపించాలని, మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు పదోన్నతులు, గురుకుల ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని, గిరిజన సంక్షేమ పాఠశాలలో పనిచేస్తున్న సిఆర్టీయుకు సంబంధించి సిఆర్టీయులను రెగ్యులర్ చేయాలన్నారు. తీర్మానాలను రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక పంపిస్తామని కూడా చెప్పారు. సో ఈ విధంగా మనకి అన్ని ఏ ఒక్కటే కూడా వదలకుండా ఉద్యోగుల సమస్యలకు సంబంధించి ఫిట్మెంట్ కావచ్చు, పిఏ డిఏ బకాయిలు కావచ్చు, ఇలా ప్రతిదాన్ని కూడా ప్రభుత్వానికి అయితే పంపించేందుకు తీర్మానాలు అయితే చేయడం జరిగిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.